జీవితమనే యుద్ధంలో గెలవడానికి ధైర్యాన్ని మించిన ఆయుధం లేదు. అనుమానాలు అందరికీ ఉంటాయి. కొందరు అడిగి తీర్చుకుంటారు, కొందరు మోస్తూ తిరుగుతూ ఉంటారు. ఇష్టం ఎక్కువగా ఉన్నవారి మీదే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కోపం కూడా ఒక రకమైన ప్రేమే. మంచి జీవితానికి మూల సూత్రాలు చదువు, సంస్కారం. చదువు ఎప్పుడూ తలదించనివ్వదు, సంస్కారం ఎప్పుడూ పడిపోనివ్వదు. శ్వాస ఉన్నంత వరకే మనిషికి ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. ఏ సమస్య లేనప్పుడే సంతోషంగా ఉంటాను అనుకుంటే మనం సంతోషంగా ఉండేది ఒక్క సమాధిలోనే. రేపు అనే రాత ఏంటో తెలియనప్పుడు నేడు అనే నీ సంతోషాన్ని ఎప్పుడు వదులుకోకు. అదృష్టం తానంతట తానుగా వచ్చి తలుపు తడుతుందని అందరూ చెప్తూ ఉంటారు. నమ్మొద్దు, అది అవకాశం రూపంలోనే ఉంటుంది. దాన్ని వెంటాడు, సొంతం చేసుకో, అదే అదృష్టం అంటే. ఒకరి తలరాతని మంచిగా మార్చే శక్తి మనకు లేకపోవచ్చు, కానీ ఒకరి మళ్ళా మన మన వల్ల సంతోషంగా జీవించేలా మార్చే శక్తి మనలోనే ఉంటుంది. అది కేవలం మంచి వాళ్ళతోటే సాధ్యమవుతుంది. పట్టుకున్నంత వరకు తట్టుకున్నంత వరకే ఏ బాధైనా ఏదైనా. ఒక్కసారి వదిలేసి చూడు, నిన్ను ఏదీ ప్రభావితం చేయలేదు. ఇల్లు బాగుండాలంటే బాధ్యత గల తండ్రి ఉండాలి. సమాజం బాగుండాలంటే బలమైన నాయకుడు ఉండాలి. కానీ మనం బాగుండాలంటే మాత్రం ఒక మంచి స్నేహితుడు ఉండాలి. కాదంటారా? ఇన్ని మంచి సూక్తుల్లో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.